Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ వన్ ఎయిట్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని రాహిణి లేదు అనే సత్యాన్ని నిగ్రహించుకోవడానికి చాలా సమయమే పట్టింది. ఈ ఫొటోస్ అన్నీ తనతో తీసుకెళ్తే బాగుంటుందేమో. ఇక్కడికి రిషి రాడు, అక్కడైతే అతను ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఆమె ఆలోచిస్తుండగానే రాత్రి జరిగిన సంఘటన గుర్తొచ్చి సంశయిస్తూనే అతనికి ఫోన్ చేసింది. ఒక్కొక్క రింగు అవుతుంటే అవని గుండె విపరీతమైన వేగంతో కొట్టుకోసాగింది. అతను కాల్ లిఫ్ట్ చేయలేదు. నిజానికి అతను పనిలో ఉండి ఫోన్ పక్కన పెట్టేశాడు. అప్పటి వరకు అవనిలో ఉన్న ధైర్యం సన్నగిల్లింది. ఆమె ముఖం మీద దిగులు వీచుకొకటి తొణికిసలాడింది. ఇక అలాగే అక్కడే ఉండాలనిపించలేదు. మళ్ళీ ఒంటరిగా ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయి. అసలే తనకి ఆలోచనలు ఎక్కువ. మళ్ళీ కిందకొచ్చేసింది గదిలో నుంచి. అవని ఉందని వంటగదిలో పనులు పురమాయిస్తోంది రాధారాణి. అవని అక్కడికెళ్ళింది. అవని కోసం అప్పటికే రెడీ చేయించిన స్వీట్ ఆమె చేతిలో పెట్టి గదిలోకి తీసుకొచ్చింది రాధారాణి. ఆవిడ ఎందుకు గదిలోకి తీసుకొచ్చిందో అర్థం కాలేదు అవనికి. బీరువా ఓపెన్ చేసి కొన్ని చీరలు నగలు బెడ్ మీద వేసింది. బావున్నాయి అంది అవని. నీకే ఇవన్నీ. అవని విస్తుబోయి చూసింది. నాకా? నాకెందుకు? వద్దండి అని అవని కంగారుగా అంది. మీ పెళ్ళయ్యాక తీసుకున్నాను. అప్పుడు నువ్వు తీసుకునే పరిస్థితులు లేవని ఇవ్వలేదు ఆమె నెమ్మదిగా చెప్పింది. అవనిక మాట్లాడలేదు. అన్నీ ఒక్కొక్కటి చూపిస్తూ మొత్తం ప్యాక్ చేసింది. అవని చేతులు పట్టుకుని, నీతో మాట్లాడేయాలంటే నాకు సిగ్గు వేస్తోంది అని అంటున్న అత్తయ్య మాటలకు నిర్ఘాంతపోయింది. కానీ నాకు ఆ రోజు అంతకంటే మార్గం దొరకలేదు. నిన్ను ఎన్నిసార్లు క్షమాపణలు అడిగినా తక్కువే అనిపిస్తుంది. కానీ నువ్వవేమీ మనసులో పెట్టుకోకుండా. ఇక ఆమె మాటలాపేసింది. అప్పటికే ఆమె గొంతుకి ఏదో అడ్డుపడ్డట్టు మూగబోయింది రాధారాణి. అవన్నీ ఇప్పుడు గుర్తు చేసుకోవడం ఎందుకండి? నేనైతే మర్చిపోయాను. ఏమో నా లైఫ్లో జరిగినవన్నీ నా మంచి కోసమేనేమోనని నాకు తెలియదు. ఎవరిని నిందించడం నాకు ఇష్టం ఉండదు. ఏదైనా నా కర్మఫలం అనుకుంటాను. మీరు ఆ విషయాల గురించి బాధపడకండి అంది అవని. అవని మాటలు విన్న తర్వాత రాధారాణి హృదయం తేలికపడింది. ఆమెను ఆ విషయాల నుంచి డైవర్ట్ చేసింది అవని. ఆ రోజు ఎక్కువ భారంగా కొంచెం తేలిగ్గా గడిచిపోయింది అవనికి. సాయంత్రం తన తమ్ముడు వచ్చేశాడు. తన తమ్ముడు చెప్పిన మాటలు విని అవని షాక్ అయింది. మరో వారం రోజులు తన తమ్ముడి కాలేజీ మార్చేస్తున్నట్టు తెలిసింది అవనికి. రిషి మీద ప్రేమతో పాటు ఒక్కసారిగా గౌరవం పొంగింది ఆమెలో.
ఇప్పటి వరకు తన బాధ్యతల్లో పాలు పంచుకున్న వాళ్ళలో మొదటి వ్యక్తి అతనే. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. తన తమ్ముడు ఎంత సంతోషంగా ఉన్నాడో అర్థమైపోతుంది. ఇప్పుడు అతను తన భర్త. తన భర్త తన తమ్ముడు కోసం చేస్తున్నాడు. ఇంతకు ముందులా తనది అతనిది అనే భేదభావాలు లేవిప్పుడు. ఆ రోజు రాత్రి తొమ్మిది అవుతున్నా రిషి రాలేదు. ఆమెకు కంగారు ఎక్కువైంది. ఆ రోజు తన మామయ్య రావడంతో వాళ్ళు భోజనం చేస్తుంటే కూర్చొని మాట్లాడుతోంది. రిషి వచ్చే వరకు ఎదురు చూస్తానని చెప్పింది. వాళ్ళు వెళ్ళిపోయినా కూడా అతను రాలేదు. అతని కోసం చూస్తూ చూస్తూ ఉండగానే ఇంకాస్త సమయం గడిచిపోయింది అవనికి. వెంటనే రిషికి కాల్ చేయడానికి ఫోన్ చేతుల్లోకి తీసుకుంది. అతని నుండి ఆల్రెడీ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అయ్యో, తను చూసుకోలేదు. కింద ఉండగానే అతను కాల్ చేసినట్టు అర్థమైపోయింది ఆమెకి. ఫోన్ రింగ్ అవుతోంది. ఇప్పుడు లిఫ్ట్ చేయడనిపించింది అవనికి. కాస్త లేటుగా అతను కాల్ లిఫ్ట్ చేశాడు. సారీ, నేను ఫోన్ చూసుకోలేదు. అతడు లిఫ్ట్ చేయడం ఆలస్యం టక్కున చెప్పింది అవని. It's okay, నేను రావడానికి కుదరదు. అతను మాటలు విన్న ఆమె నీరుగారిపోయింది. అదేంటి అని అడిగింది. అవన్నీ రేపు వివరంగా చెప్తాను, నువ్వు భోజనం చేసే, రేపు వచ్చి తీసుకొస్తాను అతను అన్నాడు. ఆమె చెప్పలేనంత అయిష్టంగా ఉంది. సరే ఉండనా? అతను మాట్లాడుతుండగానే పక్కన ఎవరిదో పిలుపు. అతను బిజీగా ఉన్నాడని అర్థమైంది ఆమెకి. కానీ ఇంత రాత్రివేళ పనేమిటో తెలియలేదు అవనికి. ఆగాగు, ఒక్క నిమిషం. అవని మాటలకు కట్ చేయబోయేవాడల్లా ఆగిపోయాడు. భోజనం చేశావా అడిగింది. లేదు, వస్తోంది, చేస్తాను. ఆమె మరో ప్రశ్న వేయకుండా సమాధానం చెప్పాడు. అవని ఇంకేం మాట్లాడలేకపోయింది. మిస్ you ఆమె మనసు చెప్పాలని ఆరాటపడినా ఆ మాటని పెదవి దాటనివ్వలేదు అవని. బాయ్. అతను కాల్ కట్ చేశాడు. నిరుత్సాహంగా బెడ్ మీద వాలిపోయింది. తినాలి అనిపించలేదు ఆమెకి. మర్నాడు ఉదయాన్నే తను వెళ్ళిపోవాలనుకుంది. రిషి వచ్చి తీసుకెళ్తాడని రాధారాణి ఆపేసింది. కానీ అతనికి పనులున్నాయి, మళ్ళీ త్వరలోనే వస్తానని చెప్పి ఒప్పించి తన తమ్ముడికి బోల్డన్ని జాగ్రత్తలు చెప్పి ఆ రోజు సాయంత్రానికి అక్కడి నుంచి బయటపడింది అవని. ఆఫీస్ నుంచి నేరుగా ఇంటికి బయలుదేరాడు రిషి. కాస్త ఫ్రెష్ అయ్యి తన తండ్రి ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. అంతేకాదు, ఏవో ముఖ్యమైన ఫైల్స్ ఉండడం వల్ల అవి కూడా తీసుకుని మరుసటి రోజు సరాసరి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళొచ్చు అనుకున్నాడు. ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటంటే అవనికి అందరితో ఉండడం ఇష్టమని అతనికి అర్థమైపోయింది. అందుకే అతనే వెళ్ళాలి అనుకున్నాడు. కాకపోతే అవని తన ఇంటికి వచ్చేసిన విషయం అతనికి కూడా తెలీదు. అతను ఫోను మాట్లాడుకుంటూ గదిలోకి రాగానే అవని బాల్కనీలో దాక్కుంది.
ఊరికే తెరుచుకున్న గది తలుపులు చూడగానే అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. మొన్ననగా వెళ్ళి ఈరోజు రావడం, ఆ రోజు లాక్ చేయలేదా? లేక పని వాళ్ళు క్లీన్ చేయడానికి తలుపులు తెరిచారా? లేదు లేదు, తాము లేకుండా ఈ రూంలోకి ఎవరూ రారు. అతను తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. ఆ గదిలోకి రాగానే అతనికి అనుమానం వచ్చేసింది. కళ్ళతోనే మొత్తం చూసినా అవని జాడ కనిపించలేదు. ఆమె కిందనో ఇంట్లోనే ఇంకెక్కడో ఉండాలి అనుకున్నాడు. అతను బాత్రూంలోకి వెళ్ళగానే అవని బయటికి తొంగి చూసింది. ఏం చేస్తాడో చూద్దామనుకుని అలాగే దాక్కుంది. కనిపెడతాడా లేదా? అతను బయటకొచ్చి అప్రయత్నంగా బాల్కనీ వైపు చూశాడు. చీర కొంగు లాంటిదేదో గాలికి రివ్వున ఎగిరింది. అది గబుక్కున లాక్కున్న ఒక చెయ్యి కనిపించింది. అతను నవ్వుకుంటూ మెల్లిగా అటువైపుకి అడుగులు వేశాడు. అతను యథాలాపంగా వచ్చినట్టు బాల్కనీలోకి వచ్చి రైలింగ్కి చేతులను ఆనించి నిలబడ్డాడు. అవని ఊపిరి బిగబట్టి వెనక నుంచి అతన్నే చూస్తోంది. అన్నీ అబద్ధాలే, అక్కడికి వస్తానని చెప్పి ఇక్కడికి వచ్చేశాడు అవని లోపలే అనుకోసాగింది. అతను వెనక్కి తిరక్కముందే అక్కడి నుంచి జారుకోవాలని అతనిని ఒకసారి గమనించి మెల్లిగా వెనక్కి తిరిగి గదిలోకి అడుగు వేయబోంతలో ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. అవని అదిరిపడింది. ఆ క్రమంలో ఆమె నుదురు అతని ఛాతీకి కొట్టుకుంది. ష్ అబ్బా! నుదురు మీద అరచేతిని వేసుకుని తల ఎత్తి చూసింది. అతను కళ్ళెగరేసుగానే అవని దొరికిపోయినట్టు చూసింది. అతని చెయ్యి మరి కాస్త బలంగా ఆమెను దగ్గరికి లాక్కుంది. నీ నీకోసమే చూస్తున్నాను అని అవని తడబడుతూ చెప్పింది. నా కోసం చూస్తే లోపల ఉండాలి, అంతేకాని ఇక్కడ గోడ చాటున దాక్కుంటారా అడిగి పెదవి విరిచాడు. నేనేం దాక్కోలేదు, ఇదిగో ఇక్కడ మొక్కలు చూస్తున్నా. అతను కనిపెట్టేశాడని అవని బుకాయించాలని చూసింది. అలా చూడాలని నాకు ఇప్పటి వరకు తెలియదు. అతని మాటలకి కళ్ళు దించేసుకుంది. దొరికిపోయిన దొంగల. ఆమెను పైనుంచి కింద వరకు చూడగా ఆమె చుడిదార్లో కనిపించింది. అది గమనించిన అతను అడగలేదు. అతను చూసింది ఆమె చున్నీ కొంగన్నమాట. ఆమెతో పాటు అలాగే గదిలోకి నడిచాడు. ఆమెకి చచ్చేంత కంగారుగా ఉంది. అతని కౌగిలి నుంచి విడిపోవడానికి ప్రయత్నం చేసినా అతను బలంగా పట్టుకోవడంతో అవనికి సాధ్యం కాలేదు. ఆమెని బెడ్ మీదకి వేయగానే అవని ఉలిక్కిపడింది. రెండు అరచేతులు ముఖానికి అడ్డుపెట్టి తల పక్కకి తిప్పుకుంది. అతని నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవడంతో చేతిని పక్కకు తొలగించి చూసింది. అతను అద్దంలో చూసుకుంటూ జుట్టు సరి చేసుకుంటున్నాడు. టీషర్ట్ సరి చేసుకుంటున్నాడు. అవని భారంగా ఊపిరి వదిలి బెడ్ దిగి మెల్లిగా అతనిని వెనుక నుంచి కౌగిలించుకుంది. అది ఏమాత్రం అతను ఊహించక క్షణకాలం పాటు నిశ్చలంగా ఉండిపోయాడు. అంతలోనే తేరుకొని తన నడుము చుట్టూ ఉన్న ఆమె చేతుల మీద చేయి వేశాడు.
కోపం బాగా ఉందా నా మీద? అతని వీపు దగ్గర ముఖం దాచుకుంటూ మరింత చిన్నగా అడిగింది. ఆమె ఎందుకలా అడిగిందో మొదట అర్థం కాకపోయినా ఆ తర్వాత ఏదో స్ఫురణకు వచ్చినట్లుగా రెండు క్షణాలు మౌనం వహించేశాడు. అంతలోనే కోపమా, ఎందుకు? తిరిగి ప్రశ్నించాడు. నిజంగానే అతనికి ఏం లేదా? లేకపోతే ఆ సంఘటనే గుర్తులేదా? అవనికి అర్థం కాలేదు. నిజంగా? అవని అదే ఆశ్చర్యంతో అడిగింది. నిజంగా నిజం. తన చుట్టూ ఉన్న ఆమె చేతి మీద సున్నితంగా నిమిరాడు. అప్పటి వరకు దాచుకున్న బాధ, భారం అవనిలో తుడిచిపెట్టుకుపోయాయి. అవని అతని నుంచి మెల్లిగా దూరం జరగబోతుంటే అతను జరగనివ్వలేదు. ఆమె రెండు చేతులు అలాగే పట్టుకుని ముందరకు తెచ్చుకున్నాడు. నువ్వేంటిలా? ఆమె వీపు చుట్టూ చెయ్యేసి అడిగాడు. నువ్వెలాగో నన్ను పట్టించుకోవట్లేదు కదా, నేను నీలా కాదు. అవని మూతి తిప్పింది. అతడు చిత్రంగా చూశాడు. అవనికి తను చేసిన పొరపాటు ఏంటో అర్థమైంది. తనే కదా అతన్ని దూరం పెట్టేసింది. మళ్ళీ తనే ఇలా మాట్లాడి ఉండకూడదు. అతని హృదయానికి చెంప ఆనించింది. అప్పటి వరకు సరదాగా ఉన్న ఆమె అప్పటికప్పుడు ముభావంగా మారిపోవడం అతనికి విచిత్రం కలిగించింది. సారీ అవని మెల్లిగా చెప్పింది. ఆమె భుజాలు పట్టి దూరం జరిపి, మళ్ళీ ఏ పురుగు దూరింది నీ బుర్రలో అని అడుగుతూ పెదవి విరిచాడు. రెండు క్షణాల పాటు అతని ముఖంలోకి చూసి అతని చేతిని పట్టుకొని అతని పక్కన బెడ్ మీద కూర్చుంది. అది మొన్న అంటూ మెల్లిగా తలదించుకుంది. నాకు భయం. అవని మాటలకు అతనికి బొత్తిగా అర్థం కాలేదు. ఆమె గడ్డం కింద మునివేళ్లతో తలపైకెత్తి, అసలేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అడిగాడతను. నువ్వంటే నాకేంటో నీకు తెలుసు కదా, కానీ నాకు ఆ విషయం అంటే భయం, అందుకే ఆ రోజు తోసేశాను. అవని దోషిలాగా తల కిందకు దించుకుంది. ఏ విషయం? అతని మాటలకు అవని తల ఎత్తి చూసింది. అతని మీసాల చాటున దాగి ఉన్న నవ్వు, చిలిపితనం నిండుకున్న కళ్ళని చూడగానే అతనికి అర్థమైపోయిందని అవనికి తెలిసింది. ఆమె పెదవులు బిగబట్టి ఏమీ లేదు అన్నట్టుగా అడ్డంగా తల ఊపింది. నువ్వు చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది? భుజాలు కదిలిస్తూ వెనక్కి చేతులు పెట్టి వాలినట్టు కూర్చున్నాడు. అవని మాట్లాడలేదు. కావాలని తనతో చెప్పించాలని ప్రయత్నం చేస్తున్నాడు. అనుకున్నంత బుద్ధిమంతుడేం కాదితగాడు అనుకుంది. అతని చూపుల తాకిడికి అవని గబుక్కున అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసింది. అతను లాగిన లాగుడికి వచ్చి అతని కౌగిలిలో బందీ అయిపోయింది.
గట్టిగా నాలో సగం కూడా లేవు. అతని మాటల్లో తీవ్రత తగ్గింది. అతని కౌగిలిలో బిగుసుకుపోయి ఉన్న అవని కళ్ళు ఎత్తి చూసింది. చూడ్డం కాదు, ఆన్సర్ కావాలి. ఇందాక ఏదో చెబుతున్నావు అని అడిగాడు. అతని చెయ్యి ఆమె వీపు మీద నుంచి మెల్లిగా కిందకు జారుతోంది. అవని కళ్ళను గట్టిగా మూసివేసింది. నాకు నాకు టైం కావాలి. ఆమె మాటలు అక్కడే ఆగిపోయాయి. అతని చెయ్యి ఆమె నడుం మీద బిగుసుకుంది. ఆమె శరీరంలో ఉన్న ప్రతి అణువు అతని స్పర్శకి ఎగిసిపడుతోంది. ఆమెను పక్కన చేర్చి ఆమె మెడ దగ్గర ముఖం దాచేశాడు. అవని చేతులు అతని మెడ చుట్టూ అల్లుకున్నాయి. మరోవైపు అతని చెయ్యి ఆమె నడుము వంపని సవరిస్తోంది. ఊపిరి ఆడని ఫీలింగ్ ఆమెలో. ఎన్నడూ లేనిది అతని మాటలు చేతలు కొత్తగా అనిపిస్తున్నాయి ఆమెకి. ఆమె వైపు తల ఎత్తి చూశాడు. ఆమె గట్టిగా కళ్ళు మూసి మూతి బిగించి ముఖాన్ని పక్కకు తిప్పుకుంది. సున్నితంగా ఆమె చెంపలు పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. అవని కళ్ళని ఇంకా ఇంకా బిగించింది. Look at me. అతని మాటలు గుసగుసగా తీవ్రంగా వచ్చాయి. ఆ స్వరానికి అవని అలజడికి లోనైంది. అతను మరోసారి చెంప మీద స్పృశించడంతో కళ్ళెత్తి చూసింది. నీ భయాన్ని పోగొట్టడానికి నేనున్నానుగా. నేరుగా అతని చూపులు ఆమెను తాకుతుంటే అతని మాటలు ఆమె గుండె జల్లుమనేలా చేశాయి. కథ కొనసాగుతుంది. అవని రిషిల సరికొత్త పెళ్లి తర్వాత ప్రేమ ప్రయాణం ఎలా ఉంది? మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.